అందుకే అన్నాడు ఇక్కడ, మా సామర్థ్యం మా బాహుబలం నువ్వు ఎప్పుడు అనుకోవద్దు. నీకు కలిగిన స్థితి నీ నీ జ్ఞానం వల్ల కలిగింది కాదు, నీ బలం వల్ల కాదు. నా అన్నయ్యలో, నా అన్నదమ్ములో, నా పొలిటికల్ బ్యాక్గ్రౌండో, ఇగో నాకున్న బంధుబలమో నాకు సహాయం చేయబట్టి ఈ పరిస్థితిలో ఉన్నానని నువ్వు అనుకోవడం వ్యర్థం. దేవుడు సహాయం చేయకుండా, దేవుడు అట్టి సామర్థ్యం, అట్టి జ్ఞానము, అట్టి ఆలోచన నీకు ఇవ్వకపోతే నువ్వు ఫలించేవాళ్ళు కాదు. ఈరోజు ఈ హైదరాబాద్లో మీరు ఉద్యోగమో వ్యాపారమో పనో చేసుకుంటున్నామంటే నేను ఎందుకు వచ్చాను, పలానా వాళ్ళు తీసుకొచ్చారు కాబట్టి వచ్చాను కాదు కాదు కాదు. నువ్వు దేవుడు తీసుకొచ్చాడు. జ్ఞానం దేవుడు, దేవుడు నిన్ను నడిపించాడు. ఈరోజు నువ్వు మంచి పొజిషన్లో ఉన్నావంటే ఆ రోజు నేను అలా కష్టపడ్డాను కాబట్టి ఈ రోజు నేను మంచి పొజిషన్లో అనుకుంటా వ్యర్థం. నీ కష్టానికి దేవుడు తోడై లేకపోతే అది సమస్తము వ్యర్థమే, సమస్తము వ్యర్థమే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, ఇదిగో ఇంతగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు కాబట్టి ప్రతిదానికి కారణం ప్రభువే. మన జ్ఞానానికి, మన బలానికి, మన ఆరోగ్యానికి ఈ విధంగా ఈ స్థితిలో ఉన్నాము అంటే అది కారణము మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి మనం అన్ని విషయాల్లో కష్టం వచ్చినా, ఇరుకొచ్చినా, మరణం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, పంట పోయినా, జాబ్ పోయినా, వ్యాపారాలు పోయినా, ఏం పోయినా కూడా యోబు అన్నట్లు యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. బిడ్డలు గర్భమున పుట్టిన బిడ్డలతో కూడా చనిపోయినప్పటికీ చెప్పగలిగిన సామర్థ్యం యోబుకి ఇచ్చాడు దేవుడు. ఈరోజు నీకు నాకు ఇచ్చాడా దేవుడు? నీకు నాకు ఇచ్చాడా? మన భక్తులు ఎలా ఉన్నాం? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వరంగా ఉన్నామా? పోరాడాడండి యోబు శ్రమలతో, అయినప్పటికీ అంటున్నాడు. అందుకే దేవుడు దేవుని బట్టి ఏం సాక్షించాడంటే నోటి మాట చేత కూడా తప్పు చేయలేదంట యోబు. దూషించలా దేవుని, దేవుని దూషించలా, దేవుని దూషించలా. కాబట్టి ఎవరైనా నిజమైన క్రైస్తవుడు ఉన్నాడంటే, ఎవరంటే నిజమైన క్రైస్తవులు కష్టంలో కూడా దేవుని స్తుతించేవాడు. అన్నీ కలిగితే ఏముందండి, ఆటోమేటిక్గా చేతులు కలుగుతాయి, చప్పట్లు కలుగుతాయి, నోట్లోంచి పాటలు వచ్చేస్తాయి. దుఃఖం వచ్చినప్పుడు రావాలిగా, బాధ వచ్చినప్పుడు కూడా దేవుని స్తుతించాలిగా. అది భక్తి అన్న నేను. కష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, లేమిలో దేవుని స్తుతించగలను. అన్నీ ఉంటే నా కోటి రూపాయలు. ఇప్పుడు ముఖేష్ అంబానీ ఉన్నాడంటే, అనంత్ అంబానీ వాళ్ళ అబ్బాయి పెళ్ళి ఎంత చేశాడు? పది, సపోజ్ వెయ్యి కోట్లు అనుకోండి, పదివేల కోట్లు అంటున్నారంటే పది వెయ్యి కోట్లు అనుకోండి. సరే కాదులే పదివేలు అనుకుందాం. ఆయనకి పది, సరే పొద్దులే వంద రూపాయలు అనుకుందాం. వంద రూపాయలతో ఆయన పెళ్లి చేశాడు. ఆయనకి ఎంత ఉంది? లక్ష రూపాయలు ఉందనుకోండి. లక్ష రూపాయలు వంద రూపాయలు లెక్కేనా? ఇంకెంత ఉంది చూడండి, తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందలు ఉంది. ఆయన వంద రూపాయలతో పెళ్లి చేసింది, వంద రూపాయలతో పెళ్లి చేసింది. కాబట్టి ఆయన ఏమి పెద్ద ధన ధనవం ధనంగా చేసినట్టు కాదు, అది ధనంగా చేసినట్టు కాదు. మనం ఏం చేస్తామంటే మనకు వంద రూపాయలు ఉంటే నూట యాభై రూపాయలు ఖర్చు పెడతాం, యాభై రూపాయలు అప్పు, నూట యాభై అండి అయ్యా రెండు వందల యాభై ఖర్చు పెడతాం, మీ సంగతి తెలియదు అన్నమాట. తల తాకాడి పెట్టాం, నోట్లు రాసాం, ఉన్నది తక్కువ, ఖర్చు పెట్టేది ఎక్కువ, జరిగేది అది. వాళ్ళేమో మనకేం కనపడుద్ది, పదివేల కోట్లు ఖర్చు పెట్టాడు, పదివేల కోట్లు ఖర్చు పెట్టాడు అంటమే కానీ ఆయనకి లక్ష కోట్లు ఉన్న సంగతి తెలియదు మనకి. ఆయనకి రెండు లక్షల కోట్లు ఉన్న సంగతి మనకి తెలియదు. ఆయనకు రెండు లక్షల కోట్లలో ఆయన ఖర్చు పెట్టింది పదివేల కోట్లు, ఇంతే చేత తేడా ఏం లేదు. కాబట్టి మనం ఎందుకు దీవించబడతలేదు, మనం ఎందుకు సంతృప్తి కలగట్లేదంటే మన యొక్క విధానాలు కరెక్ట్గా లేవు, మన విధానాలు కరెక్ట్గా లేవు. కాబట్టి దేవుడు చేసిన ప్రతి కార్యాన్ని బట్టి దేవుని మనం మనం కొంచెం ఆసక్తులు చెల్లించాలి. నూట మూడవ కీర్తన రెండవ చరణం, the famous word. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. నేను దేనిని మరవకొద్దని చెప్పాను, రాసుకోమన్నాను. మరి ఎంతగా ఎంతమంది రాసుకొస్తారు సాయంకాలం? మర్చిపోయి ఉన్నాం అనుకోండి, దేవుడు వచ్చే సంవత్సరం నిన్ను దీవించడం కూడా మర్చిపోతాడు. అంతే కదండి. ఇప్పుడు నేనేం చెప్పాను, పిల్లవాడికి తండ్రి ఒక గిఫ్ట్ తెచ్చాడండి, లేదంటే ఏదో ఆహా స్నాక్స్ తెచ్చాడు, బిస్కెట్లు చాక్లెట్లు తెచ్చాడు. వాటి తినేసి వెళ్ళిపోయి డాడీని మర్చిపోతే డాడీ ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు? కనీసం డాడీ డాడీ అని చెప్పి సంగ ఒళ్ళో కూర్చుని ఓ ముద్దో హగ్గో ఇస్తే ఆయన ఎంత సంతోషపడతాడు? నువ్వు తెచ్చిన వాడిని మర్చిపోతున్నావు, ఇచ్చిన వాడిని మర్చిపోతున్నావు, ఆశీర్వదించిన వాడిని మర్చిపోతున్నావు, దీవించిన వాడిని మర్చిపోతున్నావు, దీవించిన వాడిని మర్చిపోతున్నావు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డరా, దేవుడు ఏమంటే నూట మూడవ కీర్తన రెండో చరణం మళ్ళీ చదువుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఆ కొన్నన్నా మర్చిపోందా? దేనిని మర్చిపోకూడదు, దేనిని మర్చిపోకూడదు. ఒక్కటి కూడా మర్చిపోకుండా రాస్తే నీకు రెండంతల ఆశీర్వాదం దేవుడు కలుగజేయనుగాక. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుడు నీకు ఏమైతే చేశాడో నేను మర్చిపోయానన్నా, ఫిబ్రవరిలో నాకేం కలగలేదనుకుంటా, జనవరిలో ఏం లేదనుకుంటా, నీకు ఏమైనా గుర్తుందన్నావు అనుకోండి, మీ కార్యం దేవుడు పొందుకున్న కార్యాలు మీకే గుర్తులేదు. నేను నేను రాసుకుంటాను చెబుతున్నా. నాకు అవసరం దేవుని స్తుతించడానికి, దేవుని కనపరచడానికి, దేవుని మహింపరచడానికి అవి అవసరం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డారా, నూట మూడవ కీర్తన రెండో చరణంలో చెప్పినట్లుగా నా ప్రాణమా యెహోవాను ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవకుము.